ఓం ఘం గణపతయే నమః. ప్రమదాయ నమః. ఓం ప్రియాయ నమః. శాంతిమదే
Hi friends, welcome to Shri Mallikarjuna blogs YouTube channel. ఈరోజు మనం నాగర్కర్నూలు డిస్టిక్ తిమ్మాజిపేట మండల్ ఆవంచ గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి గణపతి ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ఏకశిలా గణపతి. ఆల్రెడీ ఈ గణేష్ని గురించి నేను ఒక వీడియో చేసి మన ఛానల్లో పెట్టాను, ఖచ్చితంగా చూడండి. ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. మా మండలి కూడా తిమ్మాజిపేట మండలే, మా పక్క విలేజ్ ఆవంచ గ్రామము. మా పక్క విలేజ్లో ఈ ఇంత పెద్ద ఐశ్వర్య గణపతి ఉండడం మా అదృష్టంగా భావిస్తాం. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇప్పటి వరకు మా గణపతికి నిలువ నీడ లేదండి. ఆ విషయంలో మాత్రం మా మండల వాసులు దురదృష్టవంతులు. చరిత్ర పరంగా చూసుకున్నట్లయితే 11వ శతాబ్దానికి చెందినటువంటి గణనాథుడు పశ్చిమ చాళుక్య రాజు అయినటువంటి తైలంపుడు అనే రాజు ఈ భారీ గణేష్ ప్రతిమని చెక్కించడం జరిగింది.
ఈ ఒక్కరోజు హడావిడి, మామూలు టైంలో ఎవరు కనిపించరు.
అయితే హైట్ వచ్చేసి 25 అడుగుల ఎత్తు, వెడల్పు వచ్చేసి 15 అడుగులు. ఈ విగ్రహాన్ని పూర్తిగా చెక్కించే క్రమంలో రాజుగారి యొక్క తండ్రి చనిపోవడం జరుగుతుంది. అతను తన తండ్రి గారిని చూడడానికి వెళ్తాడు. ఇంకా అప్పటి నుంచి ఈ గణేష్ని చెక్కడం ఆపేశారు. అందుకే అసంపూర్తిగా ఉంటుంది. మనకి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే దూరం నుంచి చూస్తే గణపతి నిండుగా కరెక్ట్ మొత్తం మంచిగా కనిపిస్తాడండి. దగ్గరకు వచ్చి చూస్తే మాత్రం కొంచెం అసంపూర్తిగా చెక్కినట్టు అనిపిస్తుంది. దూరం నుంచి చూస్తే క్లియర్గా కనిపిస్తాడు మనకి. ఇది ఈ గణేషుని యొక్క మరొక స్పెషాలిటీ. ఈరోజు వినాయక చవితి కాబట్టి ప్రజలు తండోపతండాలుగా వస్తారు, పూజలు చేస్తారు, వాళ్ళ కోరికలు కూడా అడుగుతారండి. 11వ శతాబ్ద కాలంలో అయితే మైసూరు నుంచి వేద పండితులు వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసేవారు. ఇక అప్పటి నుంచి వెళ్ళి నిత్యం పూజలు జరుగుతాయి. కాకపోతే నిలువ నీడ లేదండి స్వామివారికి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది నాయకులు వచ్చినా స్వామివారికి గుడి మాత్రం నిర్మించడం లేదు. ఇప్పటికైనా దయచేసి గవర్నమెంట్ గుర్తించి ఖచ్చితంగా గుడి ఏర్పాటు చేస్తే మంచి పర్యాటక ప్రదేశంగా ఈ గణనాథుడు విరజిల్లుతాడు. స్వామివారికి ఉన్న పేరేంటంటే ఐశ్వర్య గణపతి.
ఓం ఘం గణపతయే నమః.
ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటే అంత ఐశ్వర్యం అని ఇక్కడ భక్తుల నమ్మకము. అందుకే స్వామివారిని ఐశ్వర్య గణపతిగా నామకరణం చేశారు.
ఓం సమర్పయామి. ఓం సుముఖ ఓం గణాధిపాయ నమః. గోస్తుపత్రాన్ సమర్పయామి. ఉమాపుత్రాయ నమః.
ఇలాంటి ఐశ్వర్య గణపతి, ఏకశిలా గణపతి మన దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేదండి.
బిల్వపత్రాన్ సమర్పయామి. ఓం బిల్వపత్రాన్ సమర్పయామి.
అంటే ఏకశిల పైన ఇంత పెద్ద భారీ స్థాయిలో గణేష్ విగ్రహం అయితే ఎక్కడా లేదు.
ఓం గజనాయ నమః. ఉపయుగ్మాం పూజయామి. గజకర్ణకా నమః.
ఇంకొక విషయం ఏంటంటే వినాయక చవితి రోజు తప్ప భారీ స్థాయిలో భక్తులు అంటే ఎవరు రారండి. అప్పుడు స్వామివారు ఒంటరిగానే ఉంటారు. ఈరోజు వినాయక చవితి కాబట్టి అందరూ వచ్చి పూజలు చేస్తున్నారు. సాధారణ రోజులలో అయితే చుట్టుపక్కల ఉండేటువంటి పొలానికి సంబంధించిన వారు, ఆ గ్రామానికి సంబంధించిన వారు, ఇంకా మహా అయితే పక్క విలేజ్ల వారు అప్పుడప్పుడు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. చూడండి, స్వామివారి విగ్రహానికి పంచ కట్టించారండి. ఎంత పెద్దగా ఉందో చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు.
మంగళస్వరూపాయ నమః, ప్రథమాయ నమః, ప్రథమాయ నమః, ప్రజ్ఞాయ నమః, విఘ్నకర్తే నమః, విఘ్నహతే నమః, ఓ విశ్వనేత్రే నమః, విరాటపదవే నమః, శ్రీపదవే నమః, వాసుదవే నమః, శృంగాళే నమః, ఆశ్రితవత్సలాయ నమః, ప్రియాయ నమః, శీఘ్రగాణే నమః, నమః, మనుష్యే నమః, భవాయ నమః, నమః, శమికరప్రభవాయ నమః, గర్భాయ నమః, అక్రోధాయ నమః, కుంజరాసురభంజనాయ నమః, ప్రమదాయ నమః, మోదప్రియాయ నమః, కాంతిమతే నమః, మతిమతే నమః, కాంతే నమః, కవితగుణప్రియాయ నమః, మహోధరాయ నమః, మహోత్కంఠాయ నమః, మహావీరాయ నమః, రంగణే నమః,
చుట్టూ స్వామివారికి కొన్ని పంచెలు అన్ని ముడేసి కట్టేశారు. అంటే అంత పెద్ద భారీ స్థాయిలో ఉన్నాడు స్వామివారు. చూస్తే అర్థమవుతుంది మీ అందరికీ. ఇంకొక విషయం ఏంటంటే వినాయక చవితి రోజు మాత్రం న్యూస్ ఛానళ్ళ వాళ్ళు, యూట్యూబర్స్ వచ్చి ఓ గణేశుడు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, ఇక్కడ కొలువై ఉన్నాడు అని చెప్పడమే తప్ప ఇంకా ఏమి ఉండదండి. ఎందుకంటే కనీసం గవర్నమెంట్ గుర్తించి అరే నిజంగానే ఉందా అనేసి ఒకసారి చూసైనా స్వామివారికి గుడి కడితే అందరికీ శ్రమకి తగ్గ ఫలితం దొరుకుతుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు నేను ముఖ్యమంత్రి అయ్యాక ఖచ్చితంగా గుడి కడతానని మాటిచ్చారు. కట్టలేకపోయారు. ఆవంచ గ్రామానికి చెందినటువంటి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి సార్ గారు సొంత గ్రామమైనటువంటి ఆవంచలో ఈ విగ్రహం ఉంది కాబట్టి సార్ గారైనా చొరవ తీసుకొని గుడి కడతారేమో అని అనుకున్నాము. మాకు ఆ కోరిక కూడా నెరవేరలేకపోయింది. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి ఖచ్చితంగా గుడి కడుతుందని ఆశిద్దాం. Thank you friends, thanks for watching. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొన్ని వందల మందికి, వేల మందికి వెళ్ళిపోతుందండి. అందరికీ రీచ్ కావాలి. స్వామివారి యొక్క విగ్రహం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. గవర్నమెంట్ ఖచ్చితంగా స్పందించి గుడి కట్టేలా అందరం కృషి చేద్దాం. ఆ గణేషుని కృపకు మనందరం పాత్రలం అవుదామని కోరుకుంటూ thank you friends, thanks for watching. First time మన ఛానల్ చూస్తున్న వారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పూజా కార్యక్రమం అయిపోయింది. తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి దీవెనలు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
ఓం హ్రీం కిరణం.
మొత్తానికి స్వామివారి ప్రసాదం దొరికింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. చూడండి, పచ్చని పంట పొలాల మధ్యలో స్వామివారు కొలువైనారు. ఓం గణేశాయ నమః.